అక్రమార్కులను హడలెత్తిస్తున్న హైడ్రా ఇప్పుడు సూపర్ పవర్. ఇప్పటికే తెలంగాణ కేబినెట్ హైడ్రాకు చట్టబద్ధత కల్పిస్తూ నిర్ణయం తీసుకుంది. మిషన్ మూసీ ప్రక్షాళనలో హైడ్రాకు ఫుల్ పవర్స్ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. తాజాగా హైడ్రాలో కొత్తగా నూట అరవై తొమ్మిది మంది సిబ్బందిని కేటాయించారు. డిప్యూటేషన్పై వివిధ విభాగాల్లోని సిబ్బందిని హైడ్రాకు అటాచ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది తెలంగాణ ప్రభుత్వం. నలుగురు అదనపు కమిషనర్లు, ఐదుగురు డీసీపీలు, పదహారు మంది ఇన్స్పెక్టర్లు, పదహారు మంది ఎస్ఐలు, అరవై మంది కానిస్టేబుళ్లు, పన్నెండు మంది స్టేషన్ ఫైర్ ఆఫీసర్లు, పది మంది అసిస్టెంట్ ఇంజనీర్లు సహా సైంటిస్ట్, తహసీల్దార్, సర్వేయర్, ఫారెస్ట్ ఆఫీసర్తో హైడ్రా మరింత బలోపేతమైంది. తిరుగులేని బాణంలా దూసుకెళ్తోన్న హైడ్రా ఇప్పుడు మరింత బలోపేతమవుతుంది. చెరువులు, నాలాలపై కబ్జాల తొలగింపునకు సీఎం రేవంత్ రెడ్డి హైడ్రాకు ఫుల్ పవర్స్ ఇచ్చారు. అయితే ఆక్రమణలను తొలగించడం మంచిదే, కానీ సంపన్నుల విషయంలో ఒకలా, నిరుపేదల విషయంలో మరోలా వ్యవహరిస్తున్నారని కన్నెర్ర చేస్తున్నాయి విపక్షాలు. హైడ్రా పేరుతో హైడ్రామాలు చేస్తున్నారని ఆరోపించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. బాధితులకు బీఆర్ఎస్ అండగా ఉంటుందన్నారు. అవసరమైతే బుల్డోజర్కు అడ్డుగా తాము నిలబడతామన్నారు. బాధితులకు న్యాయం జరిగేలా లీగల్ ఎయిడ్ అందిస్తామన్నారు. హైడ్రా ముసుగులో పేదలపై దుర్మార్గపు చర్యలను ఆపాలన్నారు బీజేపీ నేత ఎంపీ ఈటెల రాజేందర్. లేదంటే ఉద్యమం తరహాలో పెద్ద ఎత్తున ఆందోళనలు నిర్వహిస్తామన్నారు. కాంగ్రెస్ సర్కారు తప్పుల చిట్టాను ప్రజల్లోకి తీసుకువెళ్తామని ఈటెల చెప్పారు. హైడ్రా యాక్టివిటీ హద్దుల్లో ఉండాలంటున్నాయి విపక్షాలు. పర్యావరణ పరిరక్షణే లక్ష్యం, చెరువులు, నాలాలపై కబ్జాలను తొలగించడమే మార్గమంటూ హైడ్రాను మరింత స్ట్రెంగ్తన్ చేస్తోంది సర్కార్. సవాళ్లు ప్రతి సవాళ్లతో బుల్డోజర్ పాలిటిక్స్ మరింత హీటెక్కుతున్నాయి.